Good morning Vestige, నేను మీ రమణయ్య. మరి ఈరోజు వరల్డ్ క్లాస్ ప్రొడక్ట్స్ వెస్టీజ్ అందిస్తున్నటువంటి కాల్షియం, మరి మన కాల్షియం అనేది మనకి ఎలా ఉపయోగపడుతుంది, మానవ శరీరంలో కాల్షియం ఎటువంటి పాత్ర పోషిస్తుంది, మరి కాల్షియం లోపించడం వలన మనకు వచ్చినటువంటి నష్టం ఏంటి, సో ఏ విధంగా కాల్షియం మనకు ఉపయోగపడుతుంది అనే విషయాన్ని మీకు ఈరోజు నేను క్షుణ్ణంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. మానవ శరీరంలో ఎముకలు ఎంతో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. మరి ఎముకలు నిర్మాణానికి, దృఢత్వానికి, ఎముకలు బలంగా ఉండడానికి, నాడీ వ్యవస్థ ఎదుగుదలకు, కండరాలు పెరుగుదలకు, అలాగే ఎముకల ఉత్పత్తికి, బ్రెయిన్ సమాచారం కొరకు బాడీలో కాల్షియం నిల్వలు ఎంతగానో అవసరం. ఆడవాళ్ళలో మోనోపోజ్ వచ్చిన తర్వాత కాల్షియం డిఫిషియన్సీ వస్తుంది. ఫుడ్ అండ్ డ్రగ్ అడ్మినిస్ట్రేషన్ ప్రకారం ఈ వయసుల్లో ఏ వయసుల్లో ఎంత కాల్షియం తీసుకోవాలి? పన్నెండు సం పన్నెండు నెలల లోపు రెండు వందల మిల్లీగ్రాములు, సంవత్సరం నుండి మూడు సంవత్సరాల లోపు ఏడు వందల మిల్లీగ్రాములు, నాలుగు నుండి ఎనిమిది సంవత్సరాలు వెయ్యి మిల్లీగ్రాములు, తొమ్మిది నుండి పద్దెనిమిది సంవత్సరాలు పదమూడు వందల మిల్లీగ్రాములు, పంతొమ్మిది నుంచి యాభై ఐదు సంవత్సరాల మధ్యలో వెయ్యి మిల్లీగ్రాములు, యాభై సంవత్సరాలు పైబడిన వాళ్ళు పన్నెండు వందల మిల్లీగ్రాములు, అలాగే ప్రెగ్నెన్సీ గర్భిణీ స్త్రీలు పదమూడు వందల మిల్లీగ్రాములు కాల్షియం ఒక రోజుకి తీసుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. మరి తీసుకోగలుగుతున్నామా ఈ రోజుల్లో అని మనం గమనించాలి. అత్యధికంగా కాల్షియం ఏ ఏ ఆహార పదార్థాలు దొరుకుతుంది అనే విషయం మనం ఇప్పుడు గమనిద్దాం. మరి ఇక్కడ చూసుకున్నట్లయితే కాల్షియం దొరికేటటువంటి ఆహార పదార్థాలు ఏంటి? ఇక్కడ చూడండి, ఆకుకూరలు, పాలు, అలాగే చాలా రకాలు ఉన్నాయి. సో వీటన్నింటి ద్వారా కూడా మన శరీరంలో నాడీ వ్యవస్థ అలాగే బోన్ వ్యవస్థ అనేది ఎంతగానో దృఢపడుతుంది. కానీ ఈ రోజుల్లో మనము తీసుకుంటున్నామా అని చూసినట్లయితే మనం తీసుకుంటున్నాం ఆహారం, కానీ మనకి సరిపడా కాల్షియం అనేది అందట్లేదు. ఈ ఆహార పదార్థాలు ఉండేటటువంటి కాల్షియం మన బోనుని, మన ఎముకలని దృఢంగా ఉంచడానికి ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. కాల్షియం అనేది మానవ శరీరాన్ని ఒక అందంగా, దృఢంగా, బలంగా తయారు చేస్తుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా కాల్షియం డిఫిషియన్సీ వస్తుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా కాల్షియం చాలా అవసరం. ఈరోజు కాల్షియం డిఫిషియన్సీ రావడానికి గల కారణం లేడీస్లో ఎక్కువగా మోనోపోజ్, అలాగే ప్రెగ్నెన్సీ, అలాగే బ్రెస్ట్ ఫీడింగ్ చేసే వాళ్ళలో ఎక్కువగా కాల్షియం డిఫిషియన్సీ ఉంటుంది. ఆహార అలవాట్లు మారటం వలన ఉంటుంది. ఈరోజు చూడండి, మన ఆహార అలవాట్లు ఇక్కడ నుంచి ఫాస్ట్ ఫుడ్ సైడ్స్కి ఎలా వెళ్ళాయి. మరి ఇలాంటి ఆహార అలవాట్ల వల్ల కూడా మనకి బ్యాక్ బోన్ అరిగిపోవటం, కాల్షియం దొరకట్లేదు. మరి ఎండ తగలకపోవడం వలన కూడా కాల్షియం అనేది మనకు అందదు. మరి కాల్షియం ఎముకల దృఢత్వానికి, పంటి దృఢత్వానికి, ఎంతగానో అవసరం. మరి కాల్షియం తగ్గిపోవటం వలన ఎముకలు దృఢత్వం కోల్పోయి కారణం లేకుండానే విరిగిపోతుంటాయి. మరి అందుకు ప్రతి ఒక్క మనిషికి ఈరోజు కాల్షియం చాలా అవసరం. సో అందుకే బయట నుంచి కాల్షియాన్ని మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. బయట ఎంతో ఎన్నో కాల్షియం, ఎన్నో రకాల కాల్షియం దొరుకుతుంది. కానీ ఈరోజు వెస్టీజ్ కంపెనీ కాల్షియం అందిస్తుంది. ఇందులో కాల్షియంతో పాటు కార్బోనేట్, విటమిన్ డి త్రీ ఉంటుంది. ఇందువలన మన శరీరంలో కండరాలు నిర్మాణానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. మానవ శరీరంలో కాల్షియం నిల్వలు సమృద్ధిగా ఉన్నట్లయితే మనం బోను గుల్లపారకుండా, ఇరిగిపోకుండా, అలాగే మనకి పడిన చిన్న రవ్వ ఫ్రాక్చర్ అయినా ఎటువంటి ప్రాబ్లం లేకుండా, B P, heart strokes, tensions, mental tensions, అలాగే పంటి సమస్యలు, పళ్ళు ఇరిగిపోవటం, రక్త కణాలు ఏర్పాటు, అలాగే బాడీ నిర్మాణం, ఎన్నో క్రోనిక్ డిసీజెస్ నుంచి కూడా మనల్ని రక్షిస్తుంది. మరి వెస్టీజ్ కాల్షియం ఉపయోగించండి, హెల్తీగా ఉండండి. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే మరి నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దీనివలన నేను చేసే ప్రతి వీడియో మీకు అందుతుంది. Thank you. Wish you wealth.